శతాబ్దాల చరిత్ర కలిగిన సాంస్కృతిక పురంధ్రి మన Rajahmundry కి మణిహారంగా నిలబడినటువంటి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ Asia ఖండంలో అతిపెద్దదిగా రెండవ స్థానాన్ని సంపాదించుకుంది. అటువంటి విశిష్టమైనటువంటి ఈ యొక్క గోదావరి వారధి 50 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి సేవలను అందిస్తుంది. ఆనాడు 1974లో భారత రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ జాతికి అంకితం చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ప్రకృతి సోయగాలతో అలరిస్తూ, చారిత్రకతను వ్యక్తం చేస్తూ, సంస్కృతి సంప్రదాయాలకు వారధిగా ఈ గోదావరి వారధి నిలబడింది. కేవలం ఈ గోదావరి వారధికి ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడా లేని ప్రత్యేకత ఏమిటి అంటే, గోదావరి నది కింద పడవ ప్రయాణం, మధ్యలో రహదారిగా ఉన్నటువంటి రైలు ప్రయాణం, బస్సు ప్రయాణం, ఇన్ని రకాలైనటువంటి ప్రత్యేకతలు ఏ బ్రిడ్జిలో కూడా లేకపోవటం మనం విశేషంగా చెప్పుకోవాలి. ఈ యొక్క గోదావరి నదిపై ఉన్నటువంటి ఈ యొక్క నది వారధి కేవలం ఉభయ గోదావరి జిల్లా వాసులను కలిపేటువంటి సంధానకర్తగానే కాకుండా ఈ యొక్క వారధి మీద ప్రయాణం చేసే ప్రతి వారికి గోదావరి జిల్లా యాసను, భాషను కూడా పరిచయం చేసి మన గోదావరి మాండలికతకు, గోదావరి భాషా చైతన్యానికి, గోదావరి భాష ప్రత్యేకతకు కూడా ఒక సారథిగా నిలబడుతుంది మన గోదావరి వారధి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క గోదావరి వారధి మీద తెలుగు కవులు అద్భుతమైనటువంటి సందేశమైనటువంటి వర్ణనలతో కూడిన కవిత్వాన్ని కూడా రాశారు. మనకి అద్దేపల్లి రామ్మోహన్ రావు అంటే గుర్తొచ్చేది గోదావరి నా ప్రతిబింబం అంటూ ఇక్కడ అద్భుతమైన సాహిత్యాన్ని కూడా ఈ యొక్క బ్రిడ్జి చోటు చేసుకుంది. ఇంకో రెండవది ఏమిటంటే, మనకి భారతీయ సాంప్రదాయంలో నదికి ఒక వారసత్వ సంపదగా ఉంది కాబట్టి ఆ నదిలో ఎంత అర్ధరాత్రి అయినా సరే, ఏ సమయమైనా సరే చేతిలో ఉన్నట్టు డబ్బులు తీసుకోవడం నదిలో వేసే సాంప్రదాయం కూడా అక్కడ ఉంది. అంటే ఒక పవిత్రతను మేళవింప చేసుకోవడమే కాకుండా ఒక చారిత్రకతను కూడా గుర్తు చేసే విధంగా యొక్క బ్రిడ్జి ఉంది. ఇది గోదావరికి మణిహారంగా ఉంది అని చెప్పాలి. అంటే గోదావరి జిల్లా వాసులకు పట్టెడన్నం పెట్టేటువంటి ఒక జీవనదిగా ఉండి ఒక జీవన వాణిగా ఉన్నటువంటి గోదావరి నది మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ యొక్క సంగతిని కూడా మనం గుర్తించాలి. ఈరోజు 50 సంవత్సరాలు సుదీర్ఘమైన సేవలను అందించింది అంటే, అందుకే ఆసియా ఖండములో అతిపెద్ద రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జిలో కూడా రెండవ స్థానాన్ని సంక్రమించుకుంది, ఆక్రమించింది అంటే దాని విశిష్టతను కూడా మనం తీసుకోవచ్చు. ఇంజనీరింగ్ టెక్నాలజీ కూడా ఇందులో మనకు కనిపిస్తుంది. ఎప్పటి వరకు కూడా ఈ యొక్క నది మీద ఎంత అద్భుతమైనటువంటి బ్రిడ్జీలు ఈ కాలంలో వస్తున్నాయి, కానీ 50 సంవత్సరాలకు పూర్వం ఇంత అద్భుతమైన కట్టడం గోదావరిలో ఉండటం, గోదావరి నది సంస్కృతిలో కలిసిపోవటం, అది మన సంస్కృతి సాంప్రదాయంలో వేయేళ్ల తెలుగు సాహిత్యంలో ఎంత చరిత్ర ఉందో ఈ గోదావరి నది కూడా అదే చరిత్ర ఉంది. కాబట్టి ఇట్లాంటి నదిని మనం కాపాడుకోవాల్సిన అవసరంతో పాటు ఈ యొక్క బ్రిడ్జ్ యొక్క చరిత్రను కూడా భావితరాలకు తెలియచేయాల్సిన అవసరం కూడా ఉందని భావిస్తున్నాను.
ఇవాళ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా చూస్తే అతి లెందియెస్ట్ బ్రిడ్జ్ కింద పేరుగాంచిన ఈ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్. దీన్ని సౌత్ సెంట్రల్ రైల్వేస్ వారు 1974లో దీన్ని నిర్మాణం చేశారు. దీని యొక్క బ్రిడ్జ్ యొక్క స్ట్రెంగ్త్ కూడా చూస్తే ఇవాళ చాలా దయనీయమైన పరిస్థితుల్లో కనబడుతూ ఉంది. ఎందుచేతనంటే దానిపైన హెవీ డ్యూటీ వెహికల్స్ని పర్మిట్ చేయకూడదు. మా హయామంలో దాన్ని ప్రాపర్గా బ్యారిగేటింగ్ చేసాం. ఇటు Rajahmundry వైపున కానీ అటు Kovvur వైపున కానీ బ్యారిగేటింగ్ చేసి ఏ రకమైన హెవీ డ్యూటీ వెహికల్స్ని కూడా పంపించలేదు. ఎందుకంటే అటు హౌరాకి ఇటు చెన్నైకి ఇదే, అటు రైలు మార్గంగా కానీ లేకపోతే రోడ్డు మార్గంగా కానీ. మరి ఇంత ప్రామినెంట్ బ్రిడ్జ్ని వీళ్ళు ఈ రకంగా అలసత్వం కూడా ఎంతమాత్రం కరెక్ట్ కాదు. దీన్ని ఇప్పటికైనా స్పందించి మా హయామంలో మేమేం చేసాము, దీనికి సైడ్ వాల్స్కి సంబంధించి సుమారుగా సౌత్ సెంట్రల్ రైల్వేస్ నుంచి 35 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి దాన్ని ప్రాపర్గా వర్క్ కూడా చేసాము. దానిపైన రోడ్డు కూడా అధ్వానమైన పరిస్థితుల్లో ఉంటే దాన్ని రోడ్డు కూడా ప్రాపర్గా లే చేయించాము. ఆ సైడ్ యొక్క వాల్స్ని కూడా నిర్మాణం చేసి లైట్ వెయిట్ స్టెయిన్లెస్ స్టీల్తో పెట్టించే కార్యక్రమం చేశాం. దాన్ని ఇప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గరగా 2 సంవత్సరాలు దగ్గర అవుతూ ఉంది. ఇప్పటికీ కూడా దాన్ని రిపేర్ వర్క్స్ చేస్తున్నారు అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందనేది ఒక్కసారి ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రేపు జరిగేది గోదావరి పుష్కరాలు రాబోతూ ఉన్నాయి. ఆ గోదావరి పుష్కరాల్లో అయినా వచ్చే నాటికైనా దీనికి విముక్తి కల్పిస్తారో లేదో ప్రశ్నార్థకమే. ఎందుచేతనంటే సుమారుగా ఒక 7-8 కోట్ల మంది ప్రజలు వచ్చే సూచనలు కనబడతా ఉన్నాయి. అన్ని కోట్ల మంది ప్రజలు వచ్చేటప్పుడు మరి వీళ్ళు ఏర్పాట్లు ఏ స్థాయిలో చేయాలి?
దాన్ని ఇమీడియట్గా బ్యారిగేటింగ్స్ని ప్రాపర్గా దాని సైడ్ వాల్స్ కట్టి, అంటే కిందన బ్రిడ్జ్కి కూడా ఎక్కువ వెయిట్ లేకోకుండా స్టెయిన్లెస్ స్టీల్తో పెట్టి దాన్ని చాలా పకడ్బందీగా మేము డిజైన్ కూడా చేయించినాము. దాన్ని మా టైంలో కొంతవరకు మేము కంప్లీట్ చేసాము. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము నత్తనడకన పనులు చేస్తున్నారు తప్పితే దాన్ని పూర్తి చేయడం జరగట్లేదు. ఇమీడియట్గా స్పందించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని ఇమీడియట్గా కంప్లీట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.